రామ్ గోపాల్ వర్మ అంటే ఒకప్పుడు ఇండియన్ సినిమాకు బ్రాండ్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆయన తొలి చిత్రం శివ ఇటు తెలుగు సినిమాకు మాత్రమే కాకుండా ఇండియన్ సినిమాకు టెక్నికల్గా కథ, కథనం పరంగా ఒక సరికొత్త ఒరవడిని సృష్టించింది. స్టడీ క్యామ్ వాడడం, ఒరిజినాలిటీకి దగ్గరగా ఉండే కాలేజీ రాజకీయాలను చూపించడం ఆయన దర్శకత్వ ప్రతిభకు నిదర్శనం. ఆ తర్వాత హిందీలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో రంగీలాతో రొమాంటిక్ మ్యూజికల్ జానర్కు కొత్త రంగులద్దాడు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చిన సత్య ఓ సంచలనం. ఆ తర్వాత రెండు వేల రెండులో విడుదలైన కంపెనీ సినిమాతో ఇండియన్ ఇండస్ట్రీకి గ్యాంగ్స్టర్ సినిమాను మళ్లీ పరిచయం చేశాడు వర్మ. ముంబై అండర్ వరల్డ్ను అత్యంత వాస్తవికంగా, గ్రిప్పింగ్గా చూపించడంలో వర్మ నైపుణ్యం అద్భుతం. ఈ ఐకానిక్ సినిమాలు వర్మను అగ్రదర్శకుడిగా నిలబెట్టాయి. ట్రెండ్ సెట్టర్ అనే బిరుదును ఇచ్చాయి. గ్యాంగ్స్టర్ డ్రామాలే కాకుండా ఆర్జీవీ కెరీర్లో వైవిధ్యమైన ప్రశంసలు పొందిన సినిమాలు చాలా ఉన్నాయి. తెలుగులో క్షణం క్షణం, గాయం, గోవిందా గోవిందా, హిందీలో బూత్, సర్కార్ లాంటి చిత్రాలు ఆయన ప్రతిభకు అద్దం పట్టాయి. బూత్ సినిమా ఎలాంటి పాటలు, గ్లామర్ లేకుండా కేవలం సౌండ్ డిజైన్తో భయాన్ని పండించిన విధానం వర్మకే సాధ్యమైంది. హాలీవుడ్ స్థాయి టెక్నికల్ మెలకువలతో వచ్చిన ఈ చిత్రం సంచలన విజయం సాధించింది. అలాగే పొలిటికల్ క్రైమ్ బయోపిక్గా వచ్చిన రక్త చరిత్ర కూడా ఆయన నుంచి వచ్చిన గ్రిప్పింగ్ చిత్రాలతో ఒకటి. ఒకప్పుడు వర్మ సినిమా అంటే కొత్తదనం, టెక్నికల్ ఎక్సలెన్స్, ఒక ప్రత్యేకమైన డార్క్ స్క్రీన్ ప్లే ఉంటాయని ప్రేక్షకులు నమ్మేవారు. కానీ కొన్నేళ్లుగా రామ్ గోపాల్ వర్మ తన దర్శకత్వ పదునును కోల్పోయాడు. ఆయన తీసిన సినిమాలు మరీ దారుణంగా ఉంటున్నాయి. కథ, కథనం, నిర్మాణ విలువలు అడుగంటిపోయి ఏమాత్రం ఆకట్టుకోలేకపోతున్నాయి. ఒకప్పుడు సంచలనం సృష్టించిన దర్శకుడి నుంచి ఇలాంటి అవుట్పుట్ రావడంతో ఆయన పట్ల ప్రేక్షకుల్లో గౌరవం తగ్గిందనే విమర్శలు వచ్చాయి. కొన్ని సందర్భాల్లో తన కెరీర్పై ఫోకస్ లేకపోవడం వల్లే పరాజయాలు ఎదురయ్యాయని వర్మ అంగీకరించాడు కూడా. అతి తక్కువ బడ్జెట్తో వేగంగా సినిమాలు పూర్తి చేయాలనే ప్రయత్నంలో ఆయన తనదైన నాణ్యతను కోల్పోయాడనేది విమర్శకుల మాట. ఈ నేపథ్యంలో తాజాగా వర్మ పోలీస్ స్టేషన్ మే భూత్ అనే హారర్ కామెడీ సినిమాతో వస్తున్నాడు. ఈ సినిమాకు మరో విశేషం ఉంది. సత్య వంటి ఐకానిక్ చిత్రాలలో కలిసి పనిచేసిన నటుడు మనోజ్ బాజ్పాయ్తో సుదీర్ఘ విరామం తర్వాత వర్మ చేస్తున్న సినిమా ఇది. ఇందులో జెనీలియా హీరోయిన్ గా నటిస్తోంది. ఓ ఎన్కౌంటర్ పోలీస్ అధికారి ఒక గ్యాంగ్స్టర్ ను చంపేశాడు. ఆ తర్వాత అదే గ్యాంగ్స్టర్ ఆత్మగా వచ్చి ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతుంది. మీరు భయపడినప్పుడు పోలీసుల దగ్గరికి వెళతారు, మరి పోలీసులే భయపడితే ఎక్కడికి వెళ్తారు అనే కాన్సెప్ట్తో వస్తున్న ఈ సినిమా భయం, హాస్యం కలబోసిన కొత్త జోనర్గా వర్మ చెబుతున్నాడు. పాత మిత్రుడితో కలిసి కొత్త జోనర్ ప్రయత్నం చేయడం ఒకప్పటి వర్మ కంబ్యాక్ అవుతుందా అనే అంశాన్ని వ్యతిరేకెత్తిస్తోంది. పోలీస్ స్టేషన్ మే బూత్తో వర్మ ఖచ్చితంగా ఫామ్లోకి వస్తాడని ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే వర్మ ట్రాక్ రికార్డ్ చూశాక ఎవరికీ దీనిపై నమ్మకాలైతే లేవు. అయితే ఈ సినిమా హారర్ కామెడీ కావడం, మనోజ్ బాజ్పాయ్ లాంటి అద్భుతమైన నటుడితో తిరిగి పనిచేయడం కలిసొచ్చే విషయం. వర్మ నుండి బ్రాండ్ సినిమాలు చూడాలని కోరుకునే అభిమానులకు ఈ కొత్త ప్రయత్నం చిన్న ఆశ. నిజమైన కంబ్యాక్ ఇవ్వాలంటే టెక్నికల్ ఎక్సలెన్స్తో పాటు బలమైన గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేను అందించగలిగితే ఒకప్పటి రామ్ గోపాల్ వర్మ మళ్ళీ కనిపిస్తాడు. చూద్దాం మరి ఏమవుతుందో.